ఎస్సీలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని నిండు సభలో మాట్లాడిన నారా చంద్రబాబు నాయుడు అన్న మాటలు నిజం చేస్తున్న నందిగామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు. నందిగామలో మంత్రి దేవినేని ఉమా సమావేశంలో రసాభాస. కృష్ణా జిల్లా నందిగామ టీడీపీ మండల స్థాయి సమావేశంలో ఎస్సీ బీసీలే తమ గ్రామానికి దరిద్రమని కించపరిచి మాట్లాడిన నందిగామ మండల కేతలమేరపాడు గ్రామానికి చెందిన నాయకుడు తమ కులాన్ని కించపరిచేలా మాట్లాడారా అంటూ మంత్రి దేవినేని ఉమా ముందే తమను దరిద్రులా అంటారా, మా కులం ఓట్లు మాత్రం కావాలి అని దేవినేని ముందే నిలదీసిన ఎస్సీ బీసీ నాయకులు, కార్యకర్తలు. సర్దుబాటు చేసే కార్యక్రమం చేసిన మంత్రి దేవినేని ఉమా ఇప్పటికైనా షెడ్యూల్ కులాల వాళ్ళు కళ్ళు తెరిచి పార్టీ జెండాలు మోయటం కాదు కానీ వారి భవిష్యత్తును బాగు చేసే నాయకులు ఎన్నుకోవటానికి ప్రయత్నించాలని ఆందోళనకారులు షెడ్యూల్ కులాల వారికి పిలుపునిచ్చారు.
పదహారు వందల ఎనభై ఐదు ఓట్లు అండి. పదహారు వందల ఎనభై ఒకటిలో మా దరిద్రం ఏంటంటే తొమ్మిది వందలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు. పదహారు వందల ఎనభై ఐదు ఓట్లు అండి. పదహారు వందల ఎనభై ఒకటిలో మా దరిద్రం ఏంటంటే తొమ్మిది వందలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు. పదహారు వందల ఎనభై ఐదు ఓట్లు అండి. పదహారు వందల ఎనభై ఒకటిలో మా దరిద్రం ఏంటంటే తొమ్మిది వందలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు. నూట యాభై వరకు చేస్తాం.
ఓకే, నూట యాభై రాసుకో. రైట్,
నూట యాభై వరకు చేస్తాం.
ఓకే, నూట యాభై రాసుకో. రైట్,
నూట యాభై వరకు చేస్తాం.
ఓకే, నూట యాభై రాసుకో. రైట్, కూర్చో. తర్వాత కంచెల. కూర్చో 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 కూర్చో. కంచెల కంచెల.
పదహారు వందల ఎనభై ఐదు ఓట్లు అండి. పదహారు వందల ఎనభై ఒకటిలో మా దరిద్రం ఏంటంటే తొమ్మిది వందలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు. పదహారు వందల ఎనభై ఐదు ఓట్లు అండి. పదహారు వందల ఎనభై ఒకటిలో మా దరిద్రం ఏంటంటే తొమ్మిది వందలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు. పదహారు వందల ఎనభై ఐదు ఓట్లు అండి. పదహారు వందల ఎనభై ఒకటిలో మా దరిద్రం ఏంటంటే తొమ్మిది వందలు ఎస్సీ ఎస్టీ ఉన్నారు. నూట యాభై వరకు చేస్తాం.
ఓకే, నూట యాభై రాసుకో. రైట్,
నూట యాభై వరకు చేస్తాం.
ఓకే, నూట యాభై రాసుకో. రైట్, కూర్చో. తర్వాత కంచెల. కూర్చో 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 కూర్చో. కంచెల కంచెల.